Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే సండే రోజు స్పెషల్స్ అయితే ఉంటాయి కదా, అందుకోసం అయితే అది చిన్న క్లిప్స్ అయితే తీసాను. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చూసేసేయండి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. సండే స్పెషల్ అయితే bagara rice, అలాగే బోటి కర్రీ. బోటి కర్రీలోకి బోటి క్లీనింగ్ అనేది చాలా టైం తీసుకుంటుంది కదా. ఎంతమందికి ఇష్టం బోటి కర్రీ అంటే? ఇక్కడ క్లీనింగ్ అయితే మా అత్తమ్మ చేస్తుంది, అలాగే కట్ చేయడం కూడా తనే చేస్తుంది. అది కట్ చేసే లోపు ఇంకా మిగతా పని కూడా చేసుకోవచ్చు కదా, అందుకోసం అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తర్వాత రైస్ కూడా పెట్టాలి కదా, అందుకోసం అయితే bagara rice కోసం అయితే నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను. నార్మల్ బౌల్లో కూడా వండొచ్చు, కాకపోతే మా ఇంట్లో రైస్ కుక్కర్లోనే చేస్తాను. ఇలా రైస్ అయితే నేను బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్ యూజ్ చేసేసి bagara rice పెడుతున్నాను. ఈ గ్లాస్తో చూపిస్తున్నాను చూడండి, 3 గ్లాసుల దాకా రైస్ తీసుకున్నాను. ఇందులోకి వాటర్ కూడా యాడ్ చేయాలి కదా, అందుకోసం అయితే ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 1.5 వాటర్ తీసుకోవాలి. అందుకోసం అయితే 3 గ్లాసుల బియ్యానికి 4.5 వాటర్ తీసుకున్నాను నేను ఇక్కడ. ఏంటి bagara rice ఉంటున్నారు, పోపు పెట్టరా అనుకుంటున్నారా? లేదండి, పోపు నేను సపరేట్గా పెట్టేసి యాడ్ చేస్తాను. ఎప్పుడు చేసినా కూడా easy గా అయిపోతుంది అలా చేయడం అయితే. ఈ విధంగా రైస్ బౌల్లో రైస్ పెట్టేసిన తర్వాత పోపు పెడతాను. తర్వాత నార్మల్ బౌల్లో వండొచ్చు కదా స్టవ్ పైన పెట్టేసి అనుకుంటారేమో, కాకపోతే ఇది easy గా అనిపిస్తుంది, ఎందుకో ఫస్ట్ నుండి అలవాటు అయిపోయింది. అందుకోసం అయితే నేను రైస్ బౌల్లోనే ఈ విధంగా రైస్ పెట్టేసి ఇప్పుడైతే స్విచ్ ఆన్ చేస్తున్నాను. అది అయిపోయే లోపు అయితే ఇంకా మిగతా పని చేయాలి కదా. ఇంకా మా పిల్లలైతే సండే అంటే ఏదో ఒక పని ఉండాలి కాబట్టి వాళ్ళకైతే ఇంకా సైకిల్ ఈ విధంగా క్లీన్ చేస్తున్నారు. అలాగే మా వారు బైక్ కూడా క్లీన్ చేసుకుంటున్నారు. పిల్లల్ని అస్సలు బద్దకస్తులుగా చేయకూడదు, ఏదో ఒక పని చెప్తూనే ఉండాలి. వాళ్ళ పనులు వాళ్ళకి చెప్పినా వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. ఈ విధంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా వంట పని మనం చేయాలి కదా, అందుకోసం అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే ఈ విధంగా తరిగి పెట్టుకుంటున్నాను. ముందైతే బోటి క్లీనింగ్ అయిపోయేలోపు ఇది చేయాలి కదా. ఇప్పుడైతే స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టేస్తున్నాను. ఇందులో పోపు పెట్టడం కోసం అయితే ఇది యూస్ చేస్తున్నాను. ఇందులోనే కర్రీ కూడా వండేస్తాను, ఎందుకంటే అన్ని బౌల్స్ పెట్టేసి అన్ని క్లీన్ చేయడం అంటే కొంచెం కష్టమే కదా, కొంచెం easy గా చేసుకోవాలి. అందుకోసం అయితే ఈ విధంగా ప్రెషర్ కుక్కర్ పెట్టేసి ఇందులో 3 నుండి 4 టేబుల్ స్పూన్ల, లేదు అంటే 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేయండి. ఎందుకంటే రైస్లోకి నెయ్యి యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అందుకోసం అయితే ఈ విధంగా ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె, ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి తీసుకుంటున్నాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత నెయ్యి అలాగే ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులో బిర్యానీ ఇంగ్రీడియంట్స్, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, అలాగే బిర్యానీ చెక్క, ఇందులోనే సాజీరా, ఇవన్నీ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. అంటే క్వాంటిటీ చెప్పట్లేదు అనుకోకండి, ఎందుకంటే రైస్కి తగ్గట్లుగా కొంచెం యాడ్ చేసుకోవాలి అంతే. అలాగే పచ్చిమిర్చి ఒక 3 పొడవుగా చీల్చి ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఇలా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసిన తర్వాత ఇవి కాస్త మెత్తబడాలి, చక్కగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ ఫ్రై అవుతేనే రైస్ టేస్టీగా ఉంటుంది. అందుకోసం అయితే పచ్చివాసన పోయేంత వరకు. అలాగే చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అయితే కొత్తిమీర వేస్తున్నాను. ఈ విధంగా ఫ్రెష్గా తీసుకొని, అంటే మా తోటలో ఉన్నదని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, అందుకోసం అయితే ఇలా అప్పుడే తీసుకొచ్చేసి తుంచైతే వేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే వేసుకోవచ్చు, ఫ్రోజన్ బఠానీ అంటారు చూడండి, అది వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేను వేయలేదు. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. అలాగే రైస్లో చప్పగా ఉంటుంది కాబట్టి రైస్ ఊరికే తింటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇంతే పోపు పెట్టడం అయితే ఈ పోపునైతే ఇప్పుడు రైస్లోకి యాడ్ చేస్తున్నాను. రైస్ కూడా ఉడకడం స్టార్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా రైస్ కూడా ఒక 10 నిమిషాలు అయితే ఇంకా స్విచ్ కూడా ఆఫ్ అయిపోతుంది. అందుకోసం అయితే ఈ విధంగా పోపు అంతా యాడ్ చేసిన తర్వాత ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పోపు రైస్కి పట్టే విధంగా ఇలా కలిపేసిన తర్వాత పైనుండి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే వేయకపోయినా పర్లేదండి. ఈ విధంగా అంతా కలిసే విధంగా ఒకసారి కలిపేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఏమైనా చప్పగా ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. కూరలో కూడా యాడ్ చేస్తాం కదా, అందుకోసం అయితే కొంచెం వేస్తే సరిపోతుంది. పిల్లలు ఊరికే తిన్నా కూడా టేస్ట్ రావాలనేసి కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడైతే దీనిపై నుండి నేను నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేస్తే ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే bagara rice కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే కర్రీ కూడా ప్రిపేర్ చేయాలి కదా. కర్రీ ప్రిపేర్ చేసే ముందు అయితే ఒక విషయం చెప్తాను. bagara rice అయితే మా అత్తమ్మ తినదు, అందుకోసం అయితే తన కోసం వైట్ రైస్ కూడా పెట్టేశాను. ఇలా రెండు అయిపోయాయి రైస్ వండడం అయితే. ఇప్పుడు కర్రీ కూడా వండాలి కాబట్టి ఇంతకుముందు పోపు పెట్టాను కదా ప్రెషర్ కుక్కర్లో, అదే బౌల్ ఇందులో పెట్టేసి ఒక 4 నుండి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఇలా వేసిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా సాజీరా, 3 ఇంచుల బిర్యానీ చెక్క, ఇందులోనే లవంగాలు యాలకులు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 4 4 చొప్పున వేయండి, మరీ ఎక్కువ ఏమీ అవసరం లేదు. రైస్లో కూడా వేసాం కదా, స్పైసీగా అనిపిస్తుంది. అందుకోసం అయితే ఇందులోనే బిర్యానీ ఆకు ఒక 4 తుంచి వేసేసి పచ్చిమిర్చి 5 నుండి 6 విధంగా పొడవుగా కట్ చేసి కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు ఒక 3 తీసుకొని పొడవుగా కట్ చేసి యాడ్ చేశాను. మనకి గ్రేవీ రావాలి అంటే మాత్రం కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ తీసుకోండి, కానీ ఉల్లిపాయలు వేసిన తర్వాత ఫ్రై అనేది చక్కగా అవ్వాలి. ఒక పావు స్పూన్ ఉప్పు వేసామనుకోండి త్వరగా ఫ్రై అయిపోతుంది. ఉల్లిపాయలు ఈ విధంగా కాస్త మెత్తబడాలి, కలర్ కూడా మారిపోయింది చూసారు కదా. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. మీరు కావాలంటే ఇందులో టమాటా ప్యూరీ కూడా వేసుకోవచ్చు, నేనైతే టమాటా యాడ్ చేయట్లేదు. ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసి మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో అయితే మనం ముందుగా బోటీని కడిగి పెట్టుకున్నాం కదా, అది చక్కగా పిండుతూ వేయాలి. వాటర్ అన్నీ అందులోనే ఉండిపోతాయి. అందుకోసం అయితే ఈ విధంగా స్క్వీజ్ చేస్తూ అందులో యాడ్ చేసుకోండి. గట్టిగా ఈ విధంగా పిండేసుకుంటూ కర్రీ బౌల్లోకి అయితే తీసుకోవాలి. బోటి కర్రీ ఒక్కోసారి ఒక్కో విధంగా చేస్తానండి, ఎప్పుడు ఇలాగే చేయను. కాకపోతే టేస్టీగా రావాలి అన్నా, టైం ఎక్కువ తీసుకోకూడదు అన్నా ఈ విధంగా చేయండి. లేదు అంటే బోటిని సపరేట్గా బాయిల్ చేసి అంటే ఉడకబెట్టేసి కూడా తర్వాత ఫ్రై చేసుకోవచ్చు. గ్రేవీ కావాలి అంటే ఈ విధంగా చేయండి, చక్కగా గ్రేవీ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇందులో ఇంకొకటి యాడ్ చేసామనుకోండి, బోటి చక్కగా బాయిల్ అవ్వడమే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఇందులో ఉన్న వాటర్ అన్నీ దగ్గరికి వచ్చేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఇక్కడ చూడండి, వాటర్ మరీ ఎక్కువగా ఉండి తగ్గిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. లేదు ఫ్రై చేయకుండా చిక్క చిక్క కారం ఉప్పు వేసారనుకోండి టేస్ట్ బాగోదు, అలాగే నీచు వాసన కూడా వస్తుంది. ఇందులో ఉన్న వాటర్ అన్ని చిక్కగా అయిన తర్వాత ఇందులో కారం యాడ్ చేస్తున్నాను. 3.5 టేబుల్ స్పూన్ దాకా కారం అండ్ అలానే 1.5 టీ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నాను. ఆకుపొడి అండి, ఇందులో కారంలో ఉప్పు కలపలేదు, అందుకోసం అయితే ఉప్పు ఎక్కువ తీసుకుంటున్నాను. మీరు చూసుకొని యాడ్ చేయండి, స్పైసీ ఇంట్లో దాన్ని బట్టేసి యాడ్ చేసుకోవాలి. ఇది కలిసే విధంగా ఒకసారి కలిపేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ లేదు అంటే ఒక 2 to 3 minutes దాకా అలా వదిలేసేయండి. చక్కగా ఉప్పు కారం ముక్కలకి పట్టేసుకుంటుంది. ఇప్పుడు ఒక 3 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా గ్రేవీ అంతా దగ్గరికి వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఒక నిమ్మ చెక్క ఈ విధంగా జ్యూస్ తీసేసేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు కలిసే విధంగా ఇలా అంతా కలిపేశాక ఇప్పుడు ఇందులో అయితే వాటర్ యాడ్ చేయండి. కూర మునిగేంత వరకు వాటర్ పోయాలి. 2 గ్లాసుల దాకా వాటర్ తీసుకుంటున్నాను, మరీ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి వాటర్ తక్కువ తీసుకోవాలి. ఆయిల్ కూడా చక్కగా ఫ్రై అయింది కదా, అందుకోసం తొందరగానే బాయిల్ అవుతుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కొబ్బరి పొడి యాడ్ చేయాలి. ఇలా అయితేనే మరింత టేస్టీగా ఉంటుంది. కొబ్బరి పొడి చాలామంది యాడ్ చేయరు, అందుకోసం అయితే చెప్తున్నాను. కొబ్బరి పొడి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసింది యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా కలిసే విధంగా ఒకసారి కలిపేసిన తర్వాత ప్రెషర్ కుక్కర్ పైన విజిల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తాను. మీరు ఒకవేళ మరీ ముదిరిపోయింది అంటే కొంచెం మనం కట్ చేసేటప్పుడు అర్థమైపోతుంది, అందుకోసం అయితే ఒక 4 విజిల్స్ పెట్టుకోండి. లేదు అంటే 3 విజిల్స్లోనే ఉడికిపోతుంది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. మరీ మెత్తగా ఉడికితే కూడా బాగోదు కదా, అందుకోసం అయితే ఒకసారి చెక్ చేస్తున్నాను. ఈ విధంగా ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను. చక్కగా బాయిల్ అయిపోయిందండి. ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది. కాకపోతే గ్రేవీ కూడా చిక్కబడాలి కదా, అందుకోసం అయితే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఒక 2 స్పూన్ల దాకా ధనియా పౌడర్ యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మరీ చిక్కగా రావాలి అంటే ఒక 2 స్పూన్ల దాకా బియ్యం పొడి యాడ్ చేయాలి. బియ్యం పొడి అంటే బియ్యం పిండి కాదు, బియ్యాన్ని చక్కగా వేయించిన తర్వాత ఇంట్లోనే గ్రైండ్ చేసుకొని కచ్చాపచ్చాగా అంటే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని యాడ్ చేయాలి. అలా అయితే గ్రేవీ కూడా చిక్కగా అవుతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా వస్తుంది ఒక 5-10 నిమిషాలకి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే సరే, ఎంతో టేస్టీగా ఉండే బోటి కర్రీ రెడీ అయిపోయిందండి. నా స్టైల్లో బోటి కర్రీ రెడీ అయింది. మీకు ఎంతమందికి ఇష్టం అండి బోటి కర్రీ అంటే? అలాగే బోటి ఏ స్టైల్లో కూడా చేస్తారో కామెంట్ చేయండి. ఈ విధంగా పూర్తిగా చల్లబడిపోయిన తర్వాత చక్కగా చిక్కగా అవుతుంది, చూసారు కదా. ఇప్పుడు వేడి వేడిగా bagara rice అలాగే బోటి కర్రీ మనం ఒకరమే తింటే బాగోదు కదా. అలాగే నాతో పాటు మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ కూతురు, మా పిల్లలు, మా అత్తమ్మ అందరము కలిసేసి అయితే ఫుల్గా లాగించేస్తున్నాము. అందరము తినడం అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ అలవాటు ఎంతమందికి ఉందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my video. Bye.